హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం పొనగంటాకుతో పప్పు అయితే చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఇదిగోండి, దీనికి నేను ఒక కప్పు pesarapappu అయితే తీసుకున్నాను. దీన్ని మనం 2 సార్లు నీళ్లు పోసి 2 సార్లు అయితే శుభ్రంగా కడగాలండి. ఇదిగోండి, ఈ విధంగా 2 సార్లు అయితే కడిగి నేను తీసుకున్నాను. దీన్ని మనం ఉడకనివ్వాలండి, ఉడకబెట్టాలి. పప్పు ములిగేంత వరకు వాటర్ పోయాలండి. దీనికి ఇది ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. కొంచెం ఇదిగోండి, ఈ విధంగా నేను నీళ్ళు అయితే వేసాను పప్పు ములిగేంత వరకు. ఇది ఎక్కువ ఉడకక్కర్లేదండి, కొంచెం పలుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, ఈ విధంగా ఉడికింది. ఉడికిన తర్వాత నేను ఎలాగ జల్లుల్లో అయితే వేస్తున్నానండి కన్నాల దాంట్లో. ఈ వాటర్ అంతా వడకట్టేసుకోవాలి మనం. ఇదిగోండి, ఈ విధంగానే వాటర్ అంతా వడకట్టేసుకున్న తర్వాత దీనికి నేను ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి తాలింపుకి. ఒక ఆనియను ఇదిగోండి, ఈ విధంగా చిన్న ముక్కలు కోసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా వేయాలి దీనికి, నేనైతే ఇప్పుడు వేయట్లేదు. వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేయాలి. ఇదిగోండి, స్టవ్ మీద ప్యానం పెట్టిన తర్వాత ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసానండి నేను. ఇదిగోండి, మనం సిద్ధం చేసుకున్న పోపులన్నీ వేయాలి. ఇదిగోండి, ఆనియన్ వేస్తున్నాను. మనం సిద్ధం చేసుకున్న తాలింపు సరుకులన్నీ వేయాలి. ఇదిగోండి, ఆవాలు వేసిన తర్వాత ఆనియన్ ఒకదాని తర్వాత ఒకటైతే వేసేయాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసేయాలండి. ఇవి వేసిన తర్వాత ఇది ఎక్కువసేపు మగ్గే పని ఏం కూడా ఉండదండి. ఇది కొంచెం వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు అయితే వేయాలండి ఇందులోని. ఇదిగోండి, పసుపు అయితే వేస్తున్నాను నేను. వేసిన తర్వాత మనం ఇందాక పొనగంటాకు అయితే ఈ విధంగా నేను కోసుకుని పెట్టాను. దీన్ని మనం ఒక 5-6 సార్లు అయితే వాటర్ పోసి కడగాలండి శుభ్రంగానే. ఆకుకూర అనేది ఏదన్నా ఎక్కువ సార్లు కడగాలి కదా, నేను 5-6 సార్లు కడిగానండి. ఇదిగోండి, వాటర్ పిండేసి ఈ విధంగా నేను ఏగే తాలింపులు అయితే వేస్తున్నానండి. వాటర్ పిండేసి ఇదిగోండి, అడుగుది పైకి పైది అడుగుకి కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు, తాలింపు సరుకులు, ఆకు అన్నీ పైది అడుగుకి అడుగు పైకి వచ్చేలా కలుపుకోవాలి. దీనిలో వెంటనే సాల్ట్ అయితే వేయాలండి, ఎందుకంటే పొనగంటాకులో వాటర్ అనేది అసలు ఉండదు. మనం సాల్ట్ వెంటనే వేసేయాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను నేను.
ఇది డ్రైగా ఉంటుందండి పొనగంటాకు అనేది, ఇందులో వాటర్ ఉండదు. దానివల్ల సాల్ట్ వేయడం వల్ల సాల్ట్లోంచి వచ్చే వాటర్తోనే ఉడుకుద్దండి, ఇది మగ్గుతుంది. మనం దీన్ని సాల్ట్ వేసిన తర్వాత కలపాలండి. కలిపిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి, మగ్గనివ్వాలి. అలా చిన్న మంట మీద మగ్గుతుంది ఇది. ఇగోండి ఈ విధంగా అయితే కలపాలి. కలిపిన తర్వాత దానిలో ఇంకా డ్రైగానే ఉంటుందండి. మూత పెట్టి 10-15 నిమిషాలు మగ్గాలండి. ఇగోండి ఈ విధంగా అయితే మగ్గింది. మగ్గిన తర్వాత మనం ఇందాక పప్పు పెట్టుకున్నాం కదండి, పక్కన పప్పు ఉడకబెట్టి పెట్టాం కదా, దాన్ని వేసేయాలండి. ఇందులోని వేసి కలపాలండి. ఒక 5 నిమిషాల పాటు అయితే కలపాలి దీన్ని, రెండు కలిసేంత వరకు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఎప్పుడు పొనగంటాకు తినలేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ కావాలని తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కళ్ళుకు మంచిది అంటారు కదండి పొనగంటాకు. ఇలా చేయండి ఈసారి, చాలా బాగుంటుంది. ఇదిగోండి వారానికి ఒక 2 సార్లన్నా తినాలంటారు పొనగంటాకు. ఈ విధంగా ట్రై చేయండి ఈసారి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి.